గ్రంథీకృతాగ్నిః ఓం అహవనీయ.
మహేశ్వర నామ్నే సహకుటుంబస్య సహకుటుంబస్య
మనం చేస్తున్నాం, ఎవరు లేరు కదా. మనిషికి మళ్ళీ ఒకసారి లేకపోతే
అష్టమాసి గోత్రదేస్య పేరు గంగారాం నామధేయస్య ద్రౌపది సమేత లక్ష్మీబాయి నామధేయస్య సహకుటుంబానాం ఊర్ధ్వాసగోత్రోద్భవస్య రాజన నామధేయస్య తద్ద్రౌపది సమేతः సుజాత నామ్ని సహకుటుంబస్య కృపాకటాక్ష.
ధర్మపత్ని సమేతః రామచంద్ర నామధేయస్య శ్రీదేవి నామ్ని సహకుటుంబస్య శ్రీ
స్వామి, దేవుడు ఎటు చూస్తాడు, దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఎక్కడ ఉంటాడని ఎవరినైనా చెప్పట్లేదు. చివరికి అందరు ఎవరు చెప్పకుంటే ఒక రాజుగారి పశువుల కాపరి వస్తాడు. రాజుగారు రాజుగారు నేను ఆ మూడు క్వశ్చన్లకు జవాబు చెప్తాను అంటాడు. సరే మంచి అంటాడు. రాజుగారు అడుగుతాడు, మొదటి క్వశ్చన్, దేవుడు ఎటు చూస్తాడు అలాగే పశువుల కాపరి చెప్తాడు. అయ్యా ఒక దీపం తెప్పించనని చెప్పి అంటాడు. దీపం పెట్టి దాన్ని వెలిగి
కొలుపో హరి పిలుపో మేలు కొలుపో హరి మధుర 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 ఓంకారమో పాండురంగ పాండురంగ
పరమాత్మ సురజీవన శ్రీ హరి శ్రీనివాస సనాతన స్వామి పావన. అద్దరే పసుపులు అద్దరే కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే గాజులు వేయరే మల్లెల మాలలతో జాజి విరజాతులతో జగదేక మాతను కొలచి జయహారతులు కొలచి జయహారతులివ్వరే జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే.
వాచః సత్వమహీమహే పశూనాగం రూపమన్యస్య మయి శ్రీజేతాం స్వాహా.
మనసక్కామమాభూతిం వాచः సత్యమధీమహి పశూనాగం రూపమన్యస్య మయి శ్రీజేతాం జయ స్వాహా. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం స్వాహా. ఆపసృజంతు సిద్ధాని చిత్తీతవ సమే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే స్వాహా. ఆర్ద్రాం యత్కరిణీం మిష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ స్వాహా.
సూర్యాం
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ.
హస్తహోరకం గృహీత్వా నీళ్ళు తీసుకుని అక్షతలు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనాయ దత్తస్తు మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. కింద పెడితే అక్షతలు.
ఇటు చూడండి. Smile, smile, smile.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన JAGTIAL పట్టణంలో నిర్మితమైనటువంటి సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయం యొక్క ఆరవ వార్షికోత్సవ ఏకాత్మిక అంటే ఒకరోజు జరుపుకునేటువంటి ఒక ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఆ స్వామివారికి శత కలశాభిషేకం చేస్తూ, అలాగే ఈరోజు నరసింహ నవరాత్రుల సందర్భంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క హవనాన్ని హవన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి ఆ స్వామి వారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వీరందరూ కూడా వారందరికీ కూడా ఆ ధన్వంతరి స్వామి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఆ ఆలయ ధన్వంతరి స్వామిని దర్శించుకొని ఆయురారోగ్యాలు పొందాలని చెప్పి అందరికీ కూడా మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. స్థానిక చింతకుంట చెరువు సమీపంలో అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా Telangana లోనే ప్రప్రథమంగా నూట ఎనిమిది స్తంభాలతో సూర్యనారాయణ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయం నిర్మించబడింది. ఆరు సంవత్సరాల క్రితం ఇదే నెలలో ప్రారంభమైన ఈ దేవాలయం ఆరు సంవత్సరాలు గడిచింది. అందరి దాతల సహకారంతో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాతలందరూ సహకరిస్తున్నారు. వారి సహకారంతోనే ఎంతో అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇంకా దాతలు వస్తూనే ఉన్నారు. నూట ఎనిమిది మంది శాశ్వత ధర్మకర్తలుగా ఆలయ నిర్వాహకులు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా నూట ఎనిమిది మందికి ఎనభై పైగా ఇప్పుడు అయ్యింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఈ మధ్యనే చేరడానికి సిద్ధంగా ఉన్నారు. నూట ఎనిమిది తర్వాత మేము ఆపివేయడం జరుగుతుంది. ధర్మకర్తలుగా ఉండదలసిన వారు ఇప్పటికి కూడా ఒక ఇరవై ఐదు వేలు చెల్లించి శాశ్వత ధర్మకర్తలుగా వారు నమోదు చేసుకోవచ్చును. వారి పేరు శాశ్వతంగా ఆలయంలో బోర్డుపై లిఖించబడుతుంది. ఇటు సదవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకోవాలి. అలాగే నూట ఎనిమిది స్తంభాలతో నిర్మాణమైన ఈ దేవాలయం ఈ ప్రాంతంలోనే కాదు, నిజంగా దేశంలోనే కూడా ఇది ప్రథమ ధన్వంతరి దేవాలయంగా పేర్కొనబడుతుంది. భక్తుల పాలిట కొంగు బంగారంగా విలసిల్లుతున్న ఈ ధన్వంతరి దేవాలయం ఊరుకు నైరుతి దిశగా ఈశాన్యమూల చింతకుంట తటాకం ఉండడం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇటు సదవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని ధన్వంతరి దేవాలయానికి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకోవాల్సిందిగా, ప్రతి ఉత్సవానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఇటు సదవకాశాన్ని వినియోగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.